అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము మొదటి అధ్యాయం ఐదవ వచనం నుండి చదువుదాం. యోహాను నీళ్లతో బాప్తిసం ఇచ్చెను గాని మీరు కొద్ది దినములలోగా పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందుదురనెను. కాబట్టి వారు కూడి వచ్చినప్పుడు, ప్రభువా, ఈ కాలమందు ఇశ్రాయేలుకు రాజ్యమును మరలా అనుగ్రహించదవా? చూడండి, రకరకాలైనటువంటి ప్రశ్నలు వీళ్ళు ఇక్కడ అడుగుతా ఉన్నారు. ఇక్కడ మనము చూసినట్లయితే నాలుగో వచనంలో కూడా ఈ విధంగా రాయబడుతూ ఉంది. ఆయన వారిని కలుసుకొని, యేసుక్రీస్తు ప్రభు తన యొక్క శిష్యులను కలుసుకొని ఈ విధంగా సెలవిస్తా ఉన్నాడు. చదవండి. మీరు యెరూషలేము నుండి వెళ్ళక, ఇక్కడ రాయబడింది, మీరు ఈ యొక్క ప్రాంతం నుండి వెళ్ళక నా తండ్రి ఇచ్చినటువంటి వాగ్దానము కొరకు కనిపెట్టుడి. ఇది ఎంతో ప్రాముఖ్యమైనది. ప్రతి వ్యక్తి కూడా తన ప్రార్థనలో కనిపెట్టవలసినటువంటి అవసరము ఎంతగానో ఉంది. ఆమేన్, హల్లెలూయా. ప్రతి వ్యక్తి కూడా దేవుని యొక్క మాట నిమిత్తమై కనిపెట్టి ప్రార్థించాల్సినటువంటి అవసరం ఎంతగానో ఉంది. ప్రతి వ్యక్తి దేవుని సన్నిధిలో కనిపెట్టి ఈ నలభై దినాలు కూడా మీకు ఏ ఏ అవసరతలు ఉన్నాయో, మీరు ఏ ఏ శ్రమలు ఎదుర్కొంటా ఉన్నారో, మీరు ఏ ఏ కష్టాలు ఎదుర్కొంటా ఉన్నారో ఉన్నారో ఏ ఏ శ్రమలు ఎదుర్కొంటా ఉన్నారో, ఏ ఏ ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారో, ప్రతి విషయమును కూడా ప్రార్థనాపూర్వకంగా దేవుని సన్నిధికి మీరు తీసుకెళ్ళినట్లయితే ఇది దేవుని యొక్క వాక్కు కొరకు కనిపెట్టే దినాలుగా మనం భావించుకొని ఈ నలభై రోజులు మందిరంలో జరిగే ప్రార్థనలన్నింటిలో కూడా చూడండి, నేను మా చర్చ్లో ఎప్పుడు కూడా ఈ విధంగా ప్రార్థన చేయమని చెప్పి ప్రార్థన చేయమని చెప్పి ఒక సలహా ఇస్తానన్నమాట. సలహా ఏంటంటే, ఏ ఏ శ్రమలు ఎదుర్కొంటా ఉన్నారో, ఏ ఏ ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారో ప్లీజ్ రైట్ దెమ్ డౌన్. ప్రతి వాటిని రాయండి, ప్రతి వాటిని రాసి ఉంచండి. ప్రతి వాటిని రాసి పెట్టుకొని రోజు ఉదయాన్నే లేవంగానే దాని మీద చేయి ఉంచి ప్రార్థన చేయండి. దేవా, నా అవసరతలు తీర్చండి, నా అవసరతలన్నీ తీర్చు. God please make me a blessing. నన్ను ఒక ఆశీర్వాదంగా మార్చు. నా జీవితము ఒక సాక్ష్యముగా ఉండులాగున నా జీవితాన్ని సాక్ష్యంతో ముందుకు నడుపు, నా జీవితాన్ని ఆశీర్వాదం చేత ముందుకు నడుపు. ఈ విధమైనటువంటి ప్రార్థన మన జీవితాల్లో తప్పక ఉండాలి. ఈ విధమైనటువంటి ఎడతెగని ప్రార్థన, ఈ విధమైనటువంటి అలుపు ఎరుగని ప్రార్థన, ఈ విధమైనటువంటి విడువక మనం చేసేటువంటి ఈ యొక్క ప్రార్థన ఎంతో ప్రాముఖ్యమైంది, ఎంతో అవసరమైంది. మరి దేవుడు మనల్ని దర్శించులాగున, దేవుడు తన కృపచేత మనల్ని నింపులాగున, ఆ దేవుని యొక్క బలమైనటువంటి ఆత్మ నడిపింపు మనకు కలుగులాగున, దేవుని యొక్క స్వరము నిమిత్తమై ఎదురు చూడగలిగినట్లయితే, దేవుని యొక్క స్వరం నిమిత్తమై ఎదురు చూడగలిగినట్లయితే, ఒక మాట రాయబడుతోంది బైబిల్లో, చాలా అందమైనటువంటి మాట. అదేంటంటే, యెహోవా కొరకు ఎదురు చూచువారు ఏమవుతారంట?
నూతన బలమును పొందెదరు. నూతన బలము ఎటువంటి బలమో తెలుసా? ఈ నూతన బలము పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు అనేటువంటి మాట. ఈరోజు నీ సొంత ప్రయత్నం చేత ముందడుగు వేయలేకున్నావేమో. ఈరోజు నీ యొక్క సొంత ప్రయత్నం చేతనో, నీ యొక్క సొంత నీ యొక్క సొంతంగా అన్ని ప్రయత్నించి నేను చేయగలను చేయగలను చేయగలనని అన్ని విఫలములే చూస్తూ ఉన్నామేమో. జీవితం యొక్క ఫెయిల్యూర్గా మిగిలిపోతూ ఉంటుంది కొంతమందికి. ఎన్నెన్ని ప్రయత్నిస్తా ఉన్నా, ఎన్నెన్ని చేస్తా ఉన్నా కుటుంబంలో నెమ్మది లేక కొంతమంది, ఎన్నెన్ని ప్రయత్నిస్తా ఉన్నా అన్నీ వ్యర్థమైన ప్రయత్నాలుగానే మిగిలిపోయినాయని చెప్పి కొంతమంది, రకరకాల శ్రమల చేత, రకరకాల ఇబ్బందుల చేత మనమంతా మిగిలిపోతా ఉన్నాం. We all need to take them to prayers. మనము దేవుని సన్నిధికి ఇవన్నిటిని కూడా ప్రార్థనాపూర్వకంగా, we all need to take our prayers to God. దేవుని సన్నిధికి మన యొక్క ప్రార్థనలు మనము చేర్చేవారముగా ఉండాలి. ఒక మాట రాయబడుతోంది, యెషయా గ్రంథం యాభై తొమ్మిదో అధ్యాయం చదువుదాం. యెషయా గ్రంథము యాభై తొమ్మిదో అధ్యాయం మొదటి వచనం నుండి కొన్ని వచనాలు చదవండి. రక్షింపనేరకుండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరకుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు, కానీ మీ దోషములు మీకును మీ దేవునికి మధ్య అడ్డుగా వచ్చి ఉన్నవి. చాలా ప్రాముఖ్యమైనది. విననేరకుండునట్లు దేవుని చెవులు మందగించిపోలా, కనబడకుండా పోవడానికి దేవుని యొక్క కనులన్నీ కూడా ఇదైపోవడంలా, మనల్ని లేవనెత్తడానికి దేవుని యొక్క చేతులన్నీ కురచంటే తగ్గిపోవడంలా, మన ప్రార్థనలు దేవునికి సన్నిధికి చేరడం లేదంతే. The only reason, దేవునికి వ్యతిరేకంగా మనం చేసినటువంటి, దేవునికి వ్యతిరేకంగా మన హృదయాల్లో కలిగి ఉన్నటువంటి తలంపులైనా సరే, మనం ఏదో పెద్ద పాపం అంటే పోయి మనం ఏదో చేసి రావాల్సిన అవసరంలా. దేవునికి వ్యతిరేకమైనటువంటి తలంపు ఈరోజు నీలో ఉన్నా కూడా అది నీ ఆశీర్వాదాన్ని ఆపేస్తుంది అంతే. దేవునికి వ్యతిరేకమైనటువంటి తలంపు మన హృదయాల్లో ఉన్నా కూడా ఆశీర్వాదాన్ని ఆపేస్తుంది. అందుకనే ప్రతినిత్యము we need to be washed by the blood of God. దేవుని రక్తము చేత అనుదినము మనము నూతన సృష్టిగా మార్చబడే వారముగా మనం ఉండాలి. దేవుని సన్నిధిలో ప్రతి సమయంలో కూడా రోమీయులకు రాయబడిన పత్రికలో ఈ విధంగా రాయబడుతోంది, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించేటువంటి మహిమను పొందలేకపోతా ఉన్నారు. ఏ భేదం లేదు, ఎవ్రీవన్, ప్రతి ఒక్కరు పాపం చేసి దేవుడు అనుగ్రహించేటువంటి మహిమను పొందలేకపోతా ఉన్నారు. ఒకవేళ అటువంటి గుంపులో మనం ఉన్నామేమో, we need to kneel down. మనం మోకరించి దేవుని సందులో కన్నీళ్లతో కన్నీళ్లతో మనము దేవుని సందులో కన్నీళ్లతో మనం ప్రార్థించినట్లయితే దేవుడు నిశ్చయముగా నిశ్చయముగా ఎక్కడైతే ఏ విషయం నిమిత్తమైతే నువ్వు కన్నీరు గారుస్తా ఉన్నావో, ఏ విషయం నిమిత్తమైతే అయ్యో ఇది నాకెంతో ఇబ్బంది, ఇది నాకెంతో అవమానం అని అనుకుంటా ఉన్నావో, ఆ పరిస్థితుల్లోనే దేవుడు నిన్ను లేవనెత్తి ముందుకు నడిపించబోతా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఎక్కడైతే నేను విడవబడ్డానని అనుకుంటున్నావో అక్కడే దేవుడు నీ ద్వారా అనేక మందిని లేవనెత్తబోతా ఉన్నాడు. God can do big things. దేవుడు గొప్ప కార్యాలు చేయగలడు.
If we submit our lives to him. మన జీవితాలు దేవుని సన్నిధిలో మనం పెడితే చాలు, దేవుని చేతిలోనికి మనం పెడితే చాలు. ఆ పరమ కుమ్మరి అయినటువంటి ప్రభు చేతిలోనికి విరిగిన విరిగిన మన యొక్క పాత్రలు మనం పెడితే చాలు, ఆయన మహిమను తీసుకొని వస్తాడు. ఆమేన్, హల్లెలూయా. మనము కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనే బయటికి పోయి ఒక పిరికెడు మట్టిని తీసుకొని వచ్చి, ఇదో నేను తీసుకొని వచ్చిన మట్టి ఓ వంద రూపాయలు కొనుక్కున్నా అంటే అంటారా? కొనుక్కుంటారా చెప్పండి? ఎవరన్నా కొనుక్కుంటారా? ఇదో వంద రూపాయలు పిరికెడు మట్టి వంద రూపాయలకి అని అంటే మీరేమంటారు తెలుసా? నేను రెండు పిరికెళ్ళు ఇస్తాను, నాకు యాభై రూపాయలు అని అడుగుతారు. ఎందుకు? ఊరికే దొరుకుతుంది బయట. నేను రెండు పిరికెళ్ళు పట్టుకొని వస్తాను, నాకు యాభై రూపాయలు చాలని అంటారు. ఇటువంటిది కాదు. కానీ అదే ఈ పిరికెడు మట్టో, అంతకంటే తక్కువ మట్టో, అంతకంటే ఎక్కువ మట్టో, దాంతో మనము ఏదన్నా ఒక చిన్న రూపాన్ని మనం ఇచ్చామను. ఫర్ ఎగ్జాంపుల్ గెంటె అనుకుందాం, ఒక చిన్న గెంటెని చేసినాం అనుకుందాం, మట్టితో ఒక గెంటెని చేసినాం, లేకపోతే ఒక కుండం చేసాం అనుకుందాం. ఆ కుండం చేసిన తర్వాత వంద రూపాయలు ఇవ్వండి అంటే ఎవరా ఇస్తారు? ఎందుకు? అక్కడ ఒక రూపం ఉంది కనుక. అది ఆ విలువను పొందుకోవాలంటే ఎక్కడికి వెళ్ళాలి? కుమ్మరి చేతుల్లోనికి వెళ్ళాలి. ఈరోజు మన జీవితం కూడా మట్టిలాగా ఉన్నప్పుడు విలువ లేదు. ఇదే మట్టి ఆ పరమ కుమ్మరి అయినటువంటి ప్రభువు చేతిలోనికి వెళ్ళినప్పుడు ఆ ప్రభువు నీకు నాకు తగిన రూపమునిస్తాడు. అందరికీ ఒకే రూపం కాదు, మళ్ళీ డిమాండ్ ఎక్కువైపోతుంది చూడండి. కొన్ని వాడతాం, కొన్ని ఎవరి రూపానికి. అందుకనే దేవుడు ప్రతి ఒక్కరిలో కూడా యూనిక్నెస్. ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఇంతమంది ఉన్నాం కదా, ఎవరన్నా ఇంతమంది ఉన్నాం ఎగ్జాక్ట్గా నా గొంతులాగానే మాట్లాడతారా? ఆహా, రాదు రాదు. మేబీ ఇంతమంది ఉన్నారు, మీలో ఇంకొకరు ఇంకొకరైనా ఎవరైనా ఎగ్జాక్ట్గా మీ గొంతులాగానే మాట్లాడగలరా? లేదు. మేబీ అంత తలాంతో నేను మాట్లాడొచ్చు. ఇది అందరూ వినే ఉంటారు కదా. తంబ్, మన చేతి మీద ఉన్నటువంటి ఒక రేఖలు, ఏలుముద్రలు అసలు ఒకరికి ఉన్నవి ఇంకొకరికి ఉండవంట. ఇవి కూడా ఇన్ కేసు ఉన్నాయనుకోండి, దీనికి మించిన ఇంకొక సెక్యూరిటీ సిస్టమ్ ఏదో తెలుసా? ఐరిస్, మన కళ్ళల్లో ఉంటుంది రెటీనా, అది మాత్రం ఒక మనిషికి ఉన్నట్టు ఒక మనిషికి ఉండనే ఉండదంట. దేవుడు ప్రతి ఒక్కరిని ఎంతో ప్రత్యేకంగా నిర్మించాడు. ఆమేన్, హల్లెలూయా. మనమేదో జస్ట్ కాపీ పేస్ట్ కాదు, దేవుడు మనల్ని అందరినీ ఎంతో ప్రత్యేకంగా నిర్మించినాడు. మనల్ని అందరినీ ఎంతో ప్రత్యేకంగా, ప్రతి ఒక్కరు కూడా మనం మనం దేవుడు మనల్ని నిలబెట్టిన స్థానంలో మనమంతా ఎంతో ప్రత్యేకించబడిన వారమే, దేవుని చేత ప్రేమించబడే వారమే. ఈరోజు నేను ఈ యొక్క సంఘమంతటిని కూడా ఈ మాట ద్వారా బలపరచాలని నేను ఎంతో ఆశపడతా ఉన్నాను. మరి చూడండి, దేనిని గురించి చింతించక, దేనిని గురించి చింతపడొద్దు. యేసయ్య ఒక మాటను అంటాడు చూడండి, మీరు అధికముగా చింతించవలన ఎవడు తన ఎత్తును ఒక మూరెడు ఎక్కువ చేసుకోగలడు అని అడుగుతాడు. కూర్చొని బాగా ఆలోచించామనుకోండి, మనం ఏమన్నా ఒక అడుగు ఎత్తు అవుతామా?
ఒక మనం ఏమన్నా ఒక అడుగు ఎత్తు అవుతామా చెప్పండి? ఒకవేళ అట్లా ఎత్తు అవుతామని అనుకుంటే నేను చాలా ఆలోచిస్తానేమో. మా అమ్మ అంటా ఉంటుంది ఇప్పటికి, రే నువ్వు ఇంకొంచెం హైట్ కావాలరా అని అంటది నన్ను. ఇంకెందుకు మా అని అంటే, లేదురా ఇంకొంచెం హైట్ కావాలి నువ్వు అని అంటది. సో ఇదేదో మనం చింతించి, ఎవడు ఎక్కువగా చింతించి తన బరువును తగ్గించుకోగలడు? ఈరోజు చాలామంది రకరకాలు చేస్తున్నారు బరువులు తగ్గించుకుని. హైట్ పెద్ద ప్రాబ్లం అవ్వలే ఈరోజు, వెయిట్ పెద్ద ప్రాబ్లం అవుతుంది. బరువు తగ్గించుకోవడానికి ఎన్నెన్నో చేస్తాం కదా. మేబీ ఒక్కొక్కరు ఆరోగ్య పరిస్థితిని బట్టి కొంతమంది కొంచెం బొద్దుగుంటే కూడా ఏమి ఇబ్బంది లేదు. కొంతమంది కొంచెం ఒక కేజీ పెరిగినారు అనుకోండి, వెయ్యి సమస్యలు వచ్చి పడతాయి వాళ్ళకి. వాళ్ళు ఖచ్చితంగా తగ్గి తీరాల్సిందే, తగ్గి తీరాల్సిందే. ఎన్నెన్నో చేస్తాం. ఈరోజు మన యొక్క ఆత్మీయ జీవితమును మనం సరి చేసుకోవడానికి ఏం చేస్తూ ఉన్నాం? మన యొక్క ఆత్మీయ జీవితాన్ని అవి రియల్లీ చెకింగ్ ఆన్ it. ఆత్మీయ జీవితాన్ని మనం సరి చేసుకుంటా ఉన్నాం. అసలు చూస్తూ ఉన్నామా? జస్ట్ మందిరానికి వస్తా ఉన్నాం రెగ్యులర్గా, ఏ ప్రార్థన మిస్ అవ్వకుండా వచ్చినంత మాత్రం మన ఆత్మీయ జీవితం అట్లే దేవుని రాకడ రాగానే అందరూ ఇదో జరగండి పలానోళ్ళు ప్రతి వారం ప్రతి ప్రార్థనకు పోతారు, వాళ్ళే రావాలి ఫస్ట్ అని దేవుడు పిలుచుకుంటాడని అనుకోవద్దు. మన హృదయం సరిగ్గా లేకపోతే మన హృదయం సరిగ్గా లేకపోతే ఏం లాభం లే. ఈ విశ్వాసం ఈ భక్తి అంతా ఏం లాభం లేదు. ఈరోజు మన యొక్క హృదయము చిత్తశుద్ధిగా చిత్తశుద్ధి కలిగిన వారమే, విత్ గుడ్ హార్ట్, మంచి ఇంటెన్షన్స్ చేత, అంటే మంచి తలంపుల చేత, ఇతరుల నిమిత్తమై ఇతరుల యొక్క మేలు కోరుకొని ఇతరుల యొక్క మేలు కోరుకొని మనం ఒకరినొకరు వాక్యం ద్వారా బలపరుచుకునేటువంటి సంఘంగా మార్చబడాలి. ఆమేన్, హల్లెలూయా. వాక్యం ద్వారా బలపరుచుకునే సంఘం, వాక్యం ద్వారా ఒకరినొకరు ప్రార్థనలో ఎత్తి పట్టుకునే సంఘం. ఏదైనా ఒక శ్రమ వచ్చిందా సంఘంగా మోకరించి ప్రార్థించాలంట. Where there's prayer there's liberty. ఎక్కడైతే ప్రార్థన ఉందో అక్కడ విడుదల ఉంది. ఆమేన్, హల్లెలూయా. ఎక్కడైతే ప్రార్థన ఉందో అక్కడ శ్రమలు ఉంటాయి. ఆ శ్రమలలో దేవుడు తన యొక్క బలమును మనకు చూపిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. పౌలు భక్తుడు కూడా చూడండి, అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయంలో మనం ఈ మాటలు చూడొచ్చు. పౌలు శీల వీళ్ళిద్దరు కూడా చెరసాల్లో వేయబడినప్పుడు వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారంట? అబ్బా బోగో చేస్తున్నాంలే, మనం దేవుని పనికే కదా పోయింది, చూడు ఏమైంది, తెచ్చి దీంట్లో పెట్టినారు, అవసరమా, పోయి ఏమన్నా పని చేసుకుంటే అయిపోయింది కదా అని అనుకోలే. ఇట్లా అనుకోలేంలో వీళ్ళు వీళ్ళు చేస్తే ఏం చేస్తా ఉన్నారు చూడండి, పాటలతో దేవుని స్తుతిస్తా ఉన్నారంట. అండ్ ఇది కూడా నాకు అంత ఆశ్చర్యం కలిగించలే, కానీ అర్ధరాత్రి ఇంచుమించు రెండు మూడు అవుతా ఉంటే సమయము పనుకొని నిద్రపోక, ఎందుకంటే పొద్దున్నే వాళ్ళని చంపేయాలని ఆజ్ఞ వచ్చింది, పొద్దున్నే చంపేయాలని ఆజ్ఞ వచ్చింది. ఆ రాత్రి వాళ్ళు పడుకొని నిద్రపోకుండా పాటలతో దేవుని స్తుతిస్తూ ఉన్నారు. అందుకని ఎప్పుడు చెప్తాను, స్తుతి, ప్రైజ్ బ్రింగ్స్ అస్ విక్టరీ. స్తుతి మనకు విజయమును తీసుకొని వస్తుంది. ఆమేన్, హల్లెలూయా. మనం స్తుతిస్తే చాలు, అపవాది కట్టిన ప్రతి గోడలను దేవుడు కూల్చివేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఎరికో కోటలు కూడా, యెరికో కోట గోడలు కూడా చూడండి, దేవుడు అందరినీ బాగా ఇశ్రాయేలులారా అందరూ పోయి సుత్తెలు తెచ్చుకోపోండి అని చెప్పలే.
అందరు పోయి సుత్తెలు మొలలు తెచ్చుకోండి అని చెప్పలేదు. దేవుడు అన్నాడు, అందరూ కూడా దాని అంతటిని సరౌండింగ్, దాన్ని రౌండ్, ఆ పట్టణం అంతటి చుట్టూ, ఆ పట్టణ ప్రాకారం చుట్టూ దేవుని స్తుతిస్తూ తిరగాలంట. దేవుని స్తుతిస్తూ తిరగాలి, బూరలు ఊదాలి. దేవుని స్తుతిస్తూ తిరగాలి, బూరలు ఊదాలి. వాళ్ళు అది ఎప్పుడైతే చేశారో యెరికో కోట గోడలు కూల్చివేయబడ్డాయి. ఈరోజు మీ జీవితంలో మీకు వ్యతిరేకంగా కట్టబడిన గోడలు ఉన్నాయేమో, మీకు వ్యతిరేకంగా కట్టబడినటువంటి పరిస్థితులు ఉన్నాయేమో, మీకు వ్యతిరేకంగా కట్టబడినటువంటి వేరే ఏమైనా ఉన్నాయేమో. Are you really praising God? నిజంగా దేవుని స్తుతిస్తున్నావా? నిజంగా నీ శ్రమను గురించి దేవుని సన్నిధిలో తెలియజేస్తా ఉన్నావా? అక్కడ రాయబడుతా ఉంది, ఫిలిప్పీలోకి రాయబడిన పత్రికతో పౌలు భక్తుడు అంటా ఉన్నాడు, దేన్ని గురించి చింతపడకుడి కానీ ప్రతి విషయమును గురించి ప్రార్థన విజ్ఞాపనముల చేత. అదెంతో ప్రాముఖ్యమైనది. ప్రార్థన విజ్ఞాపనముల చేత మనం దేవునికి తెలియజేయాలి. ఏ విధంగా తెలియజేయాలంట? With thanks giving, with thanks giving అన్నమాట. విత్ thanks giving, కృతజ్ఞతాపూర్వకముగా, కృతజ్ఞతాపూర్వకంగా. కృతజ్ఞత ఎప్పుడు వస్తుంది? చేసిన మేలును గుర్తుంచుకున్నప్పుడు వస్తుంది. నూట మూడవ కీర్తనలో కూడా మనం చూసాం, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామం సన్నుతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. ఆయన చేసిన ఉపకారంలో దేని మరవద్దు. జ్ఞాపకం ఉంచుకొని ప్రతి విషయంను కూడా ప్రార్థనాపూర్వకంగా దేవుడు చేసిన ప్రతి ఒక్క మేలును బట్టి దేవుని మనము ప్రార్థనతో దేవుని మనం స్తుతిస్తూ ఉండగా, మనం ఎప్పుడైతే స్తుతిస్తామో, మనం ఎప్పుడైతే దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటామో, మనం స్తుతిస్తూ ఉండంగానే దేవుడు మన జీవితాల పట్ల కార్యములు జరిగిస్తాడు. మనం ఎప్పుడైతే స్తుతిస్తూ ఉంటామో, ఇక్కడ చూడండి, మందిరానికి ఎప్పుడు వచ్చినా కూడా బయట ఏమేమి సమస్యలు ఉన్నాయో, మీరు ఏంటంటే ఎదుర్కొంటా ఉన్నారో అన్నీ పక్కన పెట్టండి. దేవుని సన్నిధికి వచ్చాం. We are in our father's house. మన thandri sannidhiలో మనం ఉన్నాం. thandri sannidhiకి పోయినాం అనుకోండి, మనం ఏం చేస్తాం? మన శ్రమలన్నీ చెప్తాం. ఎందుకులే మా నాన్నకి ఎందుకులే, వద్దులే, నేనే చే నేనే చూసుకుంటా అని వస్తామా చెప్పండి? లే, మనం అనుకుంటాం, మనం చెప్తాం ఖచ్చితంగా, నా తండ్రికి నేను చెప్పాలి, నా తండ్రికి నేను చెప్పాలి, ఎందుకు నేను దీన్ని జరిగించలేను, but my father can do it. నా తండ్రి నా కొరకు చేయగలడు. ఈరోజు మన యొక్క పరలోకపు తండ్రి యొక్క సన్నిధిలో మనం ఉంటుండగా, we need to pour all our sorrows, మన బాధలన్నింటినీ, మన శ్రమలన్నింటినీ, మన కష్టాలన్నింటినీ, ప్రతి వాటిని దేవుని సన్నిధిలో కుమ్మరించాలి. ప్రతి వాటిని దేవుని సన్నిధిలో కుమ్మరించాలంతే.
ఎటువంటి బాధలో మనమున్నా, ఎటువంటి ఏ విషయం నిమిత్తమే మనం ప్రార్థిస్తూ ఉన్నా, ఫలాంది జరగాలన్నటువంటి ఆశ మన హృదయాల్లో మనం కలిగి ఉన్నా, let us all take all our heart's desires into God's hand. దేవుని చేతుల్లోనికి మన హృదయ వాంఛలన్నిటినీ, మన హృదయ తలంపులన్నిటినీ మనము దేవుని చేతిలోనికి పెట్టే వాళ్ళమై ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. దేవుని చేతుల్లోనికి పెడితే మాత్రం సరిపోదు. దేవుని చేతుల్లోనికి పెడితే సరిపోదు. మేబీ ఈ ఉదాహరణ మీరు వినే ఉంటారు అనుకుంటున్నా. చాలామంది సేవకులు చాలా కాలం నుండి ఒక పాత ఉదాహరణ అనమాట. బట్ the best example, మనం అర్థం చేసుకోవడానికి the best example ఇదే. ఒక వ్యక్తి ఒక ప్రాంతానికి వెళ్తా ఉన్నాడంట. మేబీ మనమే ఉదాహరణకు ఒక టాటా ఏస్లో వెళ్తా ఉన్నాడు. అతను వెళ్తా ఉన్నాడు, దారంతా ఎటు చూసినా కూడా ఇల్లులు కనిపించడంలా, ఒక స్ట్రైట్ రోడ్డు, స్ట్రైట్ రోడ్లో వెళ్తా ఉన్నాడు. ఆ రోడ్డు పక్కనే ఒక ఆవిడ పాపం గడ్డి మోపు ఎత్తుకొని నడుస్తూ ఉందంట. గడ్డి మోపు ఎత్తుకొని వెళ్తూ ఉంటే ఈ కారు దోలే, ఈ యొక్క టాటా ఏస్ దోలే వ్యక్తి ఆమెను చూసి చుట్టూ చూసేసరికి ఎక్కడా ఇల్లు లేవు. ఆమెను చూడంగానే చాలా పాపం అనుకున్నాడు, అయ్యో అయ్యో పెద్ద ఆవిడ ఉన్నట్టుంది, ఒక్కతే ఉందే, ఇంత దూరం ఈ గడ్డి మోపుని ఎట్లా ఎత్తుకొని పోతుంది, చాలా కనుచూపు మేరన ఎక్కడా ఇల్లు కానీ షెడ్ కానీ టెంట్ కానీ కనిపించడంలా, ఏమో చాలా దూరం వెళ్ళాలేమో అని చెప్పి జస్ట్ ఆమె ఆమె కంటే కొంచెం ముందుకెళ్ళి ఆపాడు. ఆమె వచ్చిందాక వెయిట్ చేశాడు. ఆమెను అడిగాడు, అమ్మా పలానా ఊరికి నేను వెళ్ళాలి. అతనికి ఆల్రెడీ రూట్ తెలుసు, but he want to help her. ఆమెకి సాయం చేయాలనే ఉద్దేశంతో ఆమెను అడుగుతా ఉన్నాడు, అమ్మా నేను పలానా ఊరికి వెళ్ళాలి, పలానా ప్రాంతానికి నేను వెళ్ళాలి, ఎలా వెళ్ళాలో చెప్తావా? వెంటనే ఆమె అందంట, నాయనా ఈ ఊరు దాటుతానే ఆ ఊరే నాయనా అంది. సర్లేమ్మా నువ్వెక్కడికి పోవాలన్నాడు. నేను ఫస్ట్ వచ్చే ఊరికే పోవాలి నాయనా అందంట. సర్లే నేను అట్లే కదమ్మా పోయేది, రా ఎక్కువ వెనకాల ఎక్కువమ్మా, నేను ఆ దారిలో దించేసి వెళ్తానులే, నాకు దారి తెలియదు, నువ్వు నాకు దారి చెప్పినావు మహాతల్లివి, రామ్మ ఎక్కువ వెనకాల ఎక్కన్నాడు. సరే ఎక్కింది వెనకాల, వెనకాల ఎక్కిందంట, వెనకాల ఎక్కింది. సరే అని చెప్పి ఇతను కూడా స్టార్ట్ అయ్యి వెళ్తా ఉన్నాడు. ఒక దగ్గర స్లో చేశాడు, ఒక speed breaker for some reason, ఏదో ఒక కారణం నిమిత్తమే స్లో చేసినాడు. స్లో చేస్తే బండిలో బాగా గసపోసుకుని రానట్టు సౌండ్ వస్తూ ఉందట. ఎట్లా గసపోస్తా ఉన్నట్టు సౌండ్ వస్తుంది, చాలా దూరం బరువు ఎత్తుకుని నడుస్తే వచ్చే శబ్దం. ఏందబ్బా ఇంత గస వస్తుంది అని అనుకొని, టాటా ఏస్లో చిన్న విండో లాంటిది ఉంటుంది వెనకాల, మీరు గమనించుంటే. వెనక్కి చూస్తే, వెనక్కి చూడంగానే ఇతని గట్టినే ఫ్యూజులు అవుట్ అయిపోయాయి, అసలు ఇంకా తలకాయ పని చేయలేదంట. ఎందుకు వెనకాల కూర్చున్నామా, ఆమెమో దాంట్లోనే ఉంది కానీ ఆమె మోపు మాత్రం నెత్తినే పెట్టుకొని ఉందంట. ఇంకా ఆమె బండి ఎక్కి కూర్చుంది కానీ మోపు మాత్రం తల మీదనే ఉంది. ఈయన అన్నాడు, ఏమ్మా నీకు ఈ పక్కన పెట్టొచ్చు కదమ్మా, మోపు పక్కన పెట్టొచ్చు కదా బండ్లో అని అంటే, ఆమె అందంట చూడండి పాపం, ఏడలే నాయన నన్ను మోసి మళ్ళా మోపు మోసి ఎందుకనిందంట.
అర్థమైందా? యాడలే నాయనా నన్ను మోసి మళ్ళా మోపును మోసి ఎందుకులే నాయనా అంటే, ఇప్పుడు కూడా అతనే ఆ బండే కదా మోసేది, ఏమన్నా అతను ఎత్తుకొని పోతున్నాడా? సరే అని చెప్పి తీసి పక్కన పెట్టినాడంట. ఈరోజు చాలామంది విశ్వాసుల పరిస్థితి అంతే. Of course we are going to church. ఆమె ఏ విధంగా ఆ బండి ఎక్కిందో ఆమె వాస్తవానికి బండిలోనే వెళ్తుంది, ఏం లాభం? అంత నెత్తిన పెట్టుకుని ఉంది. ఈరోజు కూడా చాలామంది మందిరానికి వస్తున్నారు, ఏం లాభం? దేశే అంటా ఉన్నాడు, ప్రయాసపడి భారం మోయించిన సమస్త జనులారా నా యొద్దకు రండి. ఏం చేస్తాడంట దేవుడు? ఇంకా ఇంత పెడతాను మీకు అన్నాడా? ఏం చేస్తానన్నాడు దేవుడు? నేను మీకు విశ్రాంతిని ఇస్తానని దేవుడు అన్నాడు. ఆమేన్, హల్లెలూయా. విశ్రాంతి పొందుకొనులాగున ప్రయాసపడి భారం మోస్తున్న ప్రతి ఒక్కరూ, ఇది మన కళ్ళకు కనపడే భారం కాదు. ఈరోజు చాలామంది బయటికి నవ్వుతూ బయటికి సంతోషంగా ఆనందంగా కనపడతా ఉన్నారు, కానీ హృదయ అంతరంగంలో ఎంతో వేదన చేత నిండిపోయిన వాళ్ళు. కొంచెం కదిలిస్తే, అంటే కొంచెం మాట్లాడితే, కొంచెం మాటలు పెడితే భయంకరంగా నోట మాటలు రాకుండా కళ్ళల్లో నీళ్ళే వచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. లేరా చెప్పండి? చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఈరోజు మీ బాధలన్నీ తొలగిపోవాలి, మీ కన్నీళ్ళు అన్నీ తొలగిపోవాలి. మీ కన్నీళ్ళు, మీ బాధతో వచ్చేటువంటి ఒక కన్నీళ్ళు ఆనంద బాష్పాలుగా మార్చబడాలంటే నీ ప్రతి భారము, నీ ప్రతి శ్రమ, నీ ప్రతి సమస్య ఆ ప్రభు చెంత నువ్వు కుమరించాల్సినటువంటి అవసరం ఎంతగానో ఉంది. ఆమేన్, హల్లెలూయా. దేవుని సన్నిధిలో మనం కుమ్మరించకుండా, దేవుని సన్నిధిలో మనము మన యొక్క బాధను కుమ్మరించకుండా విడుదల పొందుకోలేమంతే, విడుదల పొందుకోలేము. ఇంకొక ఉదాహరణ కూడా నేను చెప్తాను. వర్షపు వర్షం పడినప్పుడు చినుకులు పడతాయి కదా, ఈ చినుకులు ఒక్కొక్క చోట పడతాయి. వర్షం పడేటప్పుడు కాలువలో పడినాయి అనుకోండి, వర్షం నీళ్ళన్నీ ఏమవుతుంది? కాలువ అవుతుంది. మట్టిలో పడింది అనుకోండి, బురద అయిపోతుంది. ఈ రకంగా ఎక్కడెక్కడ పడితే ఆ విధంగా అయిపోతుంది కదా. కానీ ఈ వర్షపు చినుకంట సముద్రాల్లో ఉంటుంది చూడండి, ఆల్చిప్ప అని అంటారు. చిప్ప ఇట్లా ఓపెన్ అయింది కదా, ఆ ఆల్చిప్పలో ఈ వర్షపు చినుకు పడింది అనుకోండి, ఈ చినుకు ఏమవుతుందంట? ముత్యంగా మార్చబడుతుందంట. ముత్యం, అదే వర్షపు చినుకు, కాలమైన అదే వర్షమే, బుడదైన అదే వర్షమే ముత్యంగా ఏ విధంగా మార్చబడింది? It's only because of its place, దాని యొక్క స్థలమును బట్టి మాత్రమే. అదే వర్షపు చినుకు బయటపడినప్పుడు అదే ఎక్కడెక్కడ పడిందో అక్కడక్కడ ఆ విధంగా అయిపోతుంది. కానీ ఆ ఆల్చిప్పలో పడినప్పుడు పర్ల్ అంటే ఆ ముత్యంగా మార్చబడుతుంది కదా. ఆ విధంగా ఈరోజు నీ యొక్క కన్నీరు, మనందరి యొక్క కన్నీరు జనాల దగ్గర కార్చామనుకోండి అంతే, ఇంకొక దగ్గర ఇంకొక దగ్గర కాదు, దేవుని సన్నిధిలో మన యొక్క కన్నీరు కార్చాలి. దేవుని సన్నిధిలో కార్చినటువంటి కన్నీరు ఆల్చిప్పలో పడినటువంటి వర్షపు చినుకుగా, ఆమేన్, హల్లెలూయా. దేవుడు ఏం చేస్తాడంట? మన కన్నీరంతటిని ఆయన దాచి ఉంచుతా ఉన్నాడంట.
మన ప్రతి కన్నీటి బొట్టు ఒక ముత్యముగా దేవుడు మార్చి, దేవుడు ఆ ముత్యాల దండను మనకేసి దేవుడు ఘనపరుస్తాడు. ఆమేన్, హల్లెలూయా. మన కన్నీటికి బదులుగా, మన బాధకు బదులుగా, మన యొక్క దుఃఖమునకు బదులుగా దేవుడు మనకు సంతోష వస్త్రమును, సంతోషమును, ఆరోగ్యమును అనుగ్రహించి ముందుకు నడిపిస్తాడు. కనుక ఒక విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోండి. అపోస్తుల కార్యంలో మనం చదివినట్లుగా దేవుని మాట నిమిత్తమై వేచి ఉండటము ఎంతో ప్రాముఖ్యమైనది. ఆమేన్, హల్లెలూయా. దేవుని యొక్క ఇక్కడ రాయబడింది, తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టుడి. కనిపెట్టడం, దేవుని యొక్క మాట కొరకై కనిపెట్టడం ఎంత అవసరం. ఇదేదో దేవుని మాటలు ఎప్పుడు కూడా మనం పోయి చెప్పే ఫాస్ట్ ఫుడ్ సెంటర్ లాగా రాదు. చెప్పి అన్న వేయన్నా అని చెప్తానే మనం పోయి కూర్చునేసరికి తెచ్చిపెట్టరు. దేవుని కార్యాలు ఎప్పుడు మన జీవితాలు అట్లా జరగవు. దేవుడు ఒకవేళ మనల్ని ఓర్పు సహనం చేత నడిపించాలనుకున్నాడంటే మన జీవితాల్లో కొన్ని శ్రమలు మనం అనుభవించాలి. కొన్ని శ్రమలు దేవుడు అనుమతించినప్పుడు వాటి గుండా నడవాలి. The best example యోబు. యోబు ఏం చేయలే, బట్ యోబు సమస్తాన్ని కోల్పోయాడు. ఆ సమస్తమును కోల్పోయినప్పుడు యోబు దేవుని దూషించలా, తను కోల్పోయిన దానికంటే రెండంతలు పొందుకున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు మన జీవితాల్లో ఈ యొక్క దుఃఖ దినాల్లో చాలామంది ఉపవాసాలు ఉంటారు, చాలామంది ఉపవాసాలు ఉంటారు. చూడండి, జస్ట్ జస్ట్ తిన్నాం, ఒక పూట తినడం మాడుకు మానుకున్నంత మాత్రాన మీకు నీరసం తప్ప ఏం రాదు. బట్ మీకు ఆశీర్వాదాలు రావాలంటే ఈ తిండి పక్కన పెట్టినాం కదా, ఆ విధంగా దేవునికి వ్యతిరేకమైన వాటిని ప్రక్కన పెట్టి దేవుని సన్నిధిలో ఉపవాస ప్రార్థన. ప్రార్థన ఒక ఆయుధం అనుకోండి, ప్రార్థన ఒక కత్తి అనుకోండి. ఉపవాసం ఉండటం దాన్ని పదును పెట్టడం అన్నమాట. ఈరోజు చాలామంది ఉపవాసం ఉండి ప్రార్థిస్తూ ఉన్నారు. దేవుడు మీ ప్రార్థనలకు జవాబునివ్వాలి. దేవుడి సంఘాన్ని ఇంకా ఆశీర్వదించాలి, ఇంకా అభివృద్ధి పరచాలి. మీ అందరి యొక్క ప్రార్థన సహకారం, మందిరం లేవనెత్తు, మందిరం విస్తరించబడలాగున ప్రార్థన, సంఘం విస్తరించబడలాగున ప్రార్థన, అనేక మంది నూతన ఆత్మలు రక్షించబడలాగున ప్రార్థన. ఓన్లీ దేవా నా కుటుంబాన్ని దీవించు, నా గవర్నమెంట్ ఉద్యోగం, ఈ డిఎస్సి నోటిఫికేషన్లు వస్తున్నాయి, గ్రూప్ టూ ఎగ్జామ్లు వస్తున్నాయి, నాకు ఉద్యోగం కావాలి ఏసయ్యా, నేను ఒక నెల జీతం నేను మందిరానికి ఇస్తాను ఏసయ్యా, ఒక నెల జీతం. చూడండి, చాలా మంచిది, మీరు తీసుకున్న తీర్మానాలు చాలా మంచివి. బట్ వీటికి మించి దేవుని యొక్క సువార్త విస్తరించబడలాగున ప్రార్థన ఎంత అవసరం, నశించిపోతున్న వారిని రక్షించలాగున ప్రార్థన ఎంత అవసరం. ఈ విషయాల నిమిత్తమే ప్రార్థిద్దాం. అనారోగ్యంతో ఉన్న వాళ్ళు అనేక మంది ఉన్నారు. Let's pray for them. సంఘం నిమిత్తమే ప్రార్థించాలి, సేవకుల నిమిత్తమే ప్రార్థించాలి, విశ్వాసుల నిమిత్తమే ప్రార్థించాలి. విశ్వాసులు విశ్వాసంలో ఆరిపోయినట్టుగా ఉండకుండా ప్రార్థించాలి. ఈరోజు మన యొక్క ప్రతి విశ్వాసము ఏ విధంగా ఉండాలంటే సజీవముగా ఉండులాగున మనం ప్రార్థన చేయాలి. We need to take everything in into God's God's presence. దేవుని సన్నిధికి సమస్తమును మనము తీసుకెళ్లే వారముగా మనం ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. అందరం కూడా కొద్ది నిమిషాలు మోకరిద్దామా? అందరం కూడా మోకరించి ఉంటుండగా దేవుడి రోజు నిన్ను నన్ను దర్శించలాగున, ఎటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నా కూడా ఆ దేవుడు తన యొక్క గొప్ప కృప చేత, ఆ దేవుడు బలమైన తన యొక్క కార్యములు మన మధ్యలో జరిగించలాగున, దేవుడు మనల్ని ఓదార్చలాగున, దేవుడు సంఘమంతటిని అనేక విధాలుగా ఆశీర్వదించలాగున, దేవుడు సంఘమంతటిని అనేక విధాలుగా బలపరచలాగున, ఈరోజు మీ యొక్క ఎటువంటి శ్రమల చేత, ఎటువంటి పరిస్థితులు మీరు ఎదుర్కొంటా ఉన్నారు, సమస్తమును చూస్తున్న ఆ దేవుడు, సమస్తమును వింటున్న ఆ దేవుడు, ఆ దేవుని యొక్క జవాబును పొందుకొనులాగున దేవుని యొక్క సన్నిధి మన మధ్యలో ఉంది కనుక ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామమున ఉంటారో వారి మధ్య నేను ఉంటానని సెలవిచ్చిన దేవుని యొక్క సన్నిధి, బలమైన దేవుని యొక్క సన్నిధి, అగ్ని వంటి దేవుని యొక్క సన్నిధి, అల్ఫోమేగైన దేవుని యొక్క సన్నిధి, నిన్ను నన్ను ఆదరించిన దేవుని యొక్క సన్నిధి, ఈరోజు నీ హృదయ అంతరంగమును చూస్తా ఉన్న దేవుని యొక్క సన్నిధి. ఈరోజు దేవునికి వ్యతిరేకమైన కార్యాలు ఇంకా మనలో ఉన్నాయేమో, వాటన్నింటినీ కూడా దేవుని సన్నిధిలో ఒప్పుకుంటున్న వారమై బలమైన దేవా, శక్తి కలిగిన దేవానికే స్తోత్రం, ఆది అంతమైన దేవానికే స్తోత్రం. భూమి ఆకాశమును నోటి మాట చేత సృజించిన సృష్టికర్తవైన దేవానికే స్తోత్రం. ఆకాశమును సింహాసనముగా, భూమిని పాదపీఠముగా ధరించిన గొప్ప మహత్యము కలిగిన దేవానికే స్తోత్రం. నీకు అసాధ్యమైనది ఏది లేదు ప్రభువా. ఈరోజు నాయనా ప్రభువా నన్ను ఇక్కడికి నడిపించి మరి తన ఈ సంఘం ప్రభువా బలపరచబడలాగున, మరి తని నాకు ఇచ్చిన గొప్ప అవకాశమునకే నీకే స్తోత్రాలు. విన్న వాక్యం ప్రభువా మంచి నేలలో పడిన విత్తనములాగా నూటికి నూరంతల ఫలమునిచ్చినట్లుగా ప్రతి ఒక్క హృదయమును మీరు సిద్ధపరచమని అడుగుతా ఉన్నా తండ్రి. మేలుల చేత నింపండి, ఫలము చేత నింపండి. ఎవరెవరైతే ప్రభువా విరిగి నలిగిన హృదయము చేత ఉన్నారు వారి హృదయములను కట్టమని అడుగుతా ఉన్నాను నాయన. ఎవరెవరైతే ప్రభు అనేకమైన సమస్యల చేత, అప్పు సమస్యల చేత, ఉద్యోగ లేమి చేత, అనేకమైన శ్రమల చేత, గర్భఫలము లేక, వివాహములు కాక, దురాత్మ శక్తుల చేత పీడించబడుతున్న వారు, కుటుంబాలకు వ్యతిరేకంగా కట్టబడిన ప్రతి ఒక్క శాపములు ఇవి ఈ కట్ల చేత ప్రభువా ఎవరెవరైతే బాధపడుతున్నారో తండ్రి నీ రక్త ప్రోక్షణ చేత వారి కుటుంబం ఆశీర్వదించమని అడుగుతున్నాను. నీ నూతన కృప చేత మీరే బలపరచమని అడుగుతున్నాను. నీవే శుద్ధీకరించమని అడుగుతున్నాను నాయన. బలపరచు ప్రభువా, బలము చేత నింపు నాయన, నీ కృప చేత నింపు ప్రభువా. ఆత్మాభిషేకము చేతను, అగ్ని చేతను, బలమైన అగ్ని వంటి నీ హస్తము చేత ప్రతి ఒక్కరిని ముట్టమని అడుగుతా ఉన్నా.
మీరే దర్శించండి, బలపరచండి. విన్న వాక్యము తండ్రి మీరే నీరుకట్టి ఫలింపజేయండి. మరి తండ్రి విన్న ఏ ఒక్కరు కూడా ప్రభువా ఈ యొక్క వాక్యం తండ్రి వృధాగా పోకుండానట్లు, మరి నిజముగా ఫిలిప్పీలో మేము చదివినట్లుగా దేన్ని గురించి చింతపడకుండా మరి ప్రభువా ప్రతి విషయమును గురించి ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మరి తండ్రి మేము ప్రార్థనలో నీ సన్నిధికి తీసుకొచ్చే కృపను దయచేయండి. మీరే బలపరిచి ముందుకు నడిపించమని, నీ కృప నీ సన్నిధిని కాపుదల చేత నింపమని, దర్శించమని, బలపరచమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.